Very simple. Say, <laughs> so, uh, Telangana, uh, same, Ravindra He came the hard way. It's a very tough leader. And he's doing good. Sometimes you might like, or might dislike you know, certain aspects. Nothing I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, ఇది మీరు చెప్పింది అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్ర రెడ్డి గారు దే హ్యాడ్ దే వర్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజిమ్ వైసీపీ రజింగ్లా లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రెజిమ్ వితౌట్ రీజన్ ద అప్ ఎ ఫైట్ ది రింట్ అలా ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మనకి అనుకుంటున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊళ్ళో అవడో క్యూరియాసిటీ అయ్యే అవసరం సార్ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ సార్ ఈరోజు సెవెంటీ సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ మిక్స్ తీసుకున్న సెల్నా మీకు వచ్చేటప్పటికి అది మీ ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఏదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండింది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సార్ తెలంగాణ గవర్నమెంట్ ఈస్ నాకు లైక్ I so, encountered benefit shows, they had given a great encouragement, including our all the big films. I think he is uh, being very courteous, even for Pushpa uh, also. they had given benefit shows and things. Is that the credit card or the cash? <laughs> yeah. yeah. uh, I am thinking double pension, but we get credit Even film, I, I don't know. అది కన్క్లూడ్ద నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చా అది కన్క్లూడ్ దాప్ లెప్ అంత రైట్ అల్గవి రైట్ ఆన్సర్ అంటే దేవ్ నామల్ యూ నో నెట్ ఇప్పుడు నేను ఫర్ ఎన్ని యాక్టర్ ఇన్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ మెన్ ఈ కన్సర్ ఆఫీస్ బిల్డింగ్ జర్ల్స్ ఇన్ బాంబే పీపుల్ కమ్ త్రా అప్రిషియేట్ దట్స్ అవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ ఫర్ పీపుల్ హూ మేవర్ ద లైక్ ఈవెన్ ఫర్ షారుఖ్ ఖాన్ గారు నార్మల్ ఫార్మల్ మెన్ పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయడం అందరూ చేతిలో ఉంటాం ఒకసారి ఇట్ కొంచెం టఫ్ ఎస్పెషల్లీ ఎస్పెషల్ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాజ్ రిలీజ్డ్ ఏముంటుంది ఫీల్ వస్తున్నారంటే ఎక్కువ ఏమంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాలంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయడం ఎందుకు లేదు బేసిక్ ఐ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టార్ట్ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ టైం వై మీ అందరు కనిపించి వైద్య టు గుడ్ థియేటర్ ఫ్రమ్ ఎ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిలిం బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ ద ఎపిసీ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> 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 the ultimate if you write an article, <speaking in> the, <world> the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So if a hero goes to the theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense no no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ ఈ దానికి వెలకట్లేదు ఇక ప్రైజ్ ట్యాక్ట్ అంట సో ఆ రోజు వెళ్ళినప్పుడు ఐ మోటయా ఇది జనరల్గా అందరూ మానేసాం మేబీ ఇట్స్ మచ్ెడ్ ఫ్రమ్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ సేమ్ మేబీ ఐ డోట్ మేబీ పోలీస్ టు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పు తప్పుపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వీ హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నా వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే అప్పుడు ఫోర్ కిలోమీటర్స్ వేసాడు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలంటే నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్ది కొద్దీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లమ్ ఏమో ఉంది దర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అన్ ఎన్కౌంటర్ డోంట్ నో అంటే నేను దీస్ సమ్ టైమ్స్ వెన్ పోలీస్ విషయం అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పాట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హావ్ మేడ్ ఎడిక్క్యువేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చంద్రజీ కూడా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు ఆయన ఏంటంటే ఈ దోరకు ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలియ రూళ్ళు చేరి నేను మేనేజర్ వెళ్తాను చిరంజర్ ఎలా వెళ్ళాను నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు వేసుకొని ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ టు అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఇట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్ల మేబీ బికాస్ ఆఫ్ కెమెరాస్ ఆర్ బికాస్ ఆఫ్ మీరు ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకుని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలానే ఇలానేసంట్ వర్క్ సర్ ఇట్ హ్యాపీస్ ఇన్ ఇయర్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో అన్నట్టు ఇట్ ఇస్ సార్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్మన్ మస్ట్ బిందని బిస్ అంటే దగ్గరలో తెలుసు అడ్రస్ బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ గేచ్చు అని కొంతమంది కొంటుంది లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పిన నిఫ్ఐ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సి కూల్ యుద్ధ హౌ పాపులర్ యు ఆర్ ఆర్ హౌ పవర్ఫుల్ యు డజంట్ కేర్ అందుకనే నేను ఐ సెట్ నేను అందుకే చెప్పాను ఈవెన్ ఫైవ్ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ లాస్ట్ థింగ్స్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగటం వల్ల ఏమేమి జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అరుస్తూ ఉంటాను నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు పాపం చనిపోయినప్పుడు నిజం ఇట్స్ క్వైట్ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు దే హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గొడ్డుతో పోయేది గొట్టాలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా అల్లు అర్జున్ గారు కూడా తెలియకర్లేదు ఇంకా ఎవరు నేను ఆ ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్నాం ొడ్యూసర్స్ ఇంటర్ఫిల్ యూనట్ వీళ్ళు చెప్పుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండే మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు నాకు తెలియదు చేశారా అది అలా మనం అలా కాదు అలా ఇది చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో చనిపోలేదు కానీ నలిగిపోతుంటాడు నేను చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింట్ రియాక్షన్ మనకున్నాం ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ యాజ్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించు అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవటైతే ఇట్ కుడ్ బి సో మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపోతే హీరోకి దట్స్ స్వాయి కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ దాట్ అది చెప్పు ఉంటే బాగలేదు అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే అండ్ ఐమ్ ట్రైంగ్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ ఐ కండే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే మీకు కావాలి అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగింది మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పోగ్రాంటాను ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఇలా చెయ్యి లోపాలి నమస్కారం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్ లుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హిజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వల్ల చనిపోయారంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసే దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేము దేశంలో టేకినాలు వచ్చాము వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహాకాలం గుడిలో ప్రార్థనలు చేసినవచ్చు దెర్ ఆర్ మెనీ వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది టీమ్ చేసి ఉండాలి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీరు బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోయిన్ బ్లేమ్ చేయడం బయట కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేస్తారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై ఇన్ చేశారు అది నాకు కరెక్ట్ అనిపించాను దట్ ఈస్ మన హాస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ ఉన్నా ఆ తర్వాత జరిగిన కాన్సిప్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ యూ డోంట్ క్వశ్చన్ పోలీస్ That is real thread, <laughs> even if it is me, who would have done the same thing. Without a doubt. He is real At the end of the day, it is not who you are, it is what happened through you. And sometimes you want to send a message. అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని వాళ్ళు ఐ థింక్ హిస్ బియాండ్ ఆల్ దా చాలా అది చాలా లేమ్ రీజన్ ఆఫ్ దట్ స్టే ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పుష్ ఇంకా తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే నన్ను అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉన్న పర్టికులర్ ఫిల్మ్కి దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ మీద కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు పూర్తిగా చేస్తుంది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టరీ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పట్టి ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఇక ఏ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబుల్ పెంచారు ది ఏం ఆఫ్ లోన్ ఆఫ్ మూమెంటమ్ చేసిన తర్వాత అది ఒక దాంతకంతో ఒకటి ఒక దాంతతో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు అది ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు మాకు ప్రాబ్లమ్ వస్తుంటారు అది డబుల్ హెడ్జెట్స్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ అ సీఎం టు టేక్ ఇట్ అండ్ ఈ హెస్ టేకింగ్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆల్ ఆఫ్ దెన్ షుడ్ హ్ టేకన్ వర్క్ టీమ్ రదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్ ఓజన్ విచ్ ఇస్ నాట్ రైట్ టీమ్ ఫాల్ట్ కూడా ఉంది దిషుడ్ ఆ కమిటీ కదా దిషుడ్ ఆ స్టూట్ బై ద హీరో అది చేస్తున్నారు అసలు దాన్ని ఏం చేస్తున్నారు అసలు ఇంత గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషుడు ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పు ఉండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు ఒకటి సో దాని తర్వాత జరిగింది ఇల్లు ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు అంటారు ఇంక దానికి అండ్ అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే అనోర్జున్ గారి అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తేగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ నేను నా మాకు ఈ రోజు నుంచి కాదు రేణుత్ రెడ్డి గారు లైక్ ఐ నో క్వైట్ చాలా కాలం తెలుసు అండ్ ఆల్వేస్ హీ డ్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ అయితే తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ ఉంది కొన్ని అందరికీ అయితే ఇదేనంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోతే వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ డిప్యూటీ మై కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేయాలనుకున్న అలా జరగదు అంత తెలియదు అది అందుకు నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సింది చేయటం లోపల అది గొడ్డుతో పోయేది ఈరోజు గొడ్డతో